మా సంబరాల ప్రత్యేకత ఏమిటో తెలుసా అండి? అమ్మవారు ప్రతి ఇంటికి వస్తూ ఉంటారండి. మనం ఎప్పుడూ గుడికి వెళ్తూ ఉంటాం కానీ అమ్మవారు రావడం అనేది ఎప్పుడూ ఉండదు కదా. కానీ ఈ సంబరాలకు మాత్రం అమ్మవారు ఒక 10 రోజులు ఊళ్ళో అందరి ఇళ్ళకి వచ్చి వెళ్తూ ఉంటారండి. అలా వచ్చిన అమ్మవారికి పసుపు కుంకుమ అందరూ సమర్పించుకుంటారు. అలానే అమ్మవారికి కొట్టడానికి కొబ్బరికాయ, అమ్మవారికి పోయడానికి వార తయారు చేసుకుంటారు. వార అంటే ఏమీ లేదండి, వాటర్ తీసుకొని ఆ వాటర్లో కొంచెం పసుపు, కొంచెం పెరుగు వేస్తే చాలా మంచిదండి, చలవ అంటారు. అలా పెరుగు, కొంచెం వేపాకండి వేసి అమ్మవారికి వారపోస్తాము. అలానే హారతి ఇచ్చుకొని ఆ ఇచ్చిన హారతి మళ్ళీ మనం ఇంట్లోకి తెచ్చుకుంటామండి. మన చేతులతో కూడా మనం స్వయంగా ఇచ్చుకోవచ్చు, అదేమీ లేదు, ఓకేనా. అట్లా ఇచ్చిన ఆ హారతి కర్పూరం ఇస్తాం కదా, అది తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటాము. ఇలా ఒక 10 రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక 10-11 రోజులు సంబరాలు జరుగుతాయండి, ఓకేనా. ఆ సంబరాల్లో ఆ 10 రోజుల్లో కూడా ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు సిడిబండ్లు కట్టుకోవడం అని, నైవేద్యాలు పెట్టుకోవడం అని చేస్తూ ఉంటారు. కొంచెం కక్కా ముక్క తినేవాళ్ళైతే అదే కోడుల్ని, మేకల్ని, గొర్రెల్ని ఇలాంటి వాటిని అమ్మవారికి ఇచ్చి, ఏమంటారు దాన్ని, అది కూడా నాకు సరిగా తెలీదు, బలిచ్చి అది సంబరం కింద చేసుకొని వండుకొని తింటూ ఉంటారు. ఇట్లా తినని వాళ్ళు ఏంటంటే అన్ని కాయగూరలతోనే చేసుకుంటూ ఉంటారండి. అలా అమ్మవారికి అన్నీ వండి నైవేద్యం పెడతారు. పెట్టి ఎప్పుడైతే అమ్మవారికి వారపోస్తామో అలానే ఇంటి ముందు కూడా వారపోస్తామండి. అంటే అమ్మవారు మన ఇంటికి వచ్చింది అని అన్న ఇదితో వారపోస్తాము. మనం సింహద్వారం ఉంటుంది కదా, ఆ సింహద్వారం ముందు, మన బయట గేటు ముందు ఇలా పోసుకోవాలి వార. తర్వాత అమ్మవారికి పెట్టిన నైవేద్యం అంతా మనం స్వీకరించవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు మాకు తిప్పారు కదా, ఊరంతా తిరిగి వచ్చిన ఘటం గుండని అట్లా పెడతారండి. గుళ్ళో ఒక పక్కగా ఉంచుతారు, ఒక చిన్న గుడిసెలాగా కట్టి దానిలో పెడతారు. సిడిబండ్లు ఉంటాయండి. సిడిబండి అంటే పోతురాజు, పైడమ్మ తల్లి ఇద్దరిని కూడా సిడిబండికి కడతారండి. బొమ్మలు, ఆ బొమ్మల రూపంలో కడతారు. కట్టి ఊరేగింపుగా చేసుకొని పసుపు ఆలింపు అంటారు కదా, అట్లా పసుపు చల్లుకుంటూ సంబరం సంబరంగా చేసుకుంటూ ఉంటారు, ఓకేనా. చూస్తున్నారు కదా, పైడమ్మ అలానే పోతురాజు, వీళ్ళిద్దరూ ఎవరంటే అక్క తమ్ముళ్ళండి, ఓకే. ఇలా బండికి కట్టి సిడిబండి అంటారు దీన్ని. ఇలా పెట్టి గుడికి తీసుకొచ్చి గుడి చుట్టూరు కూడా ప్రదక్షిణం చేయిస్తారు. మొక్కుకున్న వాళ్ళు ఇలా చేసుకుంటారండి. మిగతా వాళ్ళు మామూలుగా సంబరాలకే వెళ్ళి చూసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలానే సంబరాల్లో కూడా ఎగ్జిబిషన్ టైప్లో అన్నీ పెడుతూ ఉంటారండి. ఎందుకంటే పిల్లలు వాళ్ళు ఉంటారు కదా, చాలా సందడి సందడిగా జరిగిపోతుంది. ఇది పైడమ్మ అమ్మవారు వెలిసిన చెరువు అండి.
ఓకేనా? చూసారా ఎంత బాగుందో నేచురల్. చూడండి ఎంత బాగుందో నేచర్ అండి, నేచర్ ఎంత నేచురల్గా ఉందో కదా. చూసారు కదా, ఇది అమ్మవారు వెలిసిన చెరువు, పైడమ్మ చెరువు అంటారు. ఓకేనా? చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో కదా. ఇక్కడికి చిన్నపిల్లలు కూడా ఉన్నారండి. చిన్నపిల్లలు వచ్చి సంబరానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అక్కడ కాసేపు కూర్చొని ఏదో వాళ్ళకి తోచిన ఆటలు వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. నీళ్ళని చూస్తే ఎవరికైనా ఆడుకోవాలనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే అందరూ వచ్చి కాళ్ళు కడుక్కుంటూ ఉంటారండి. ఒక కొలను టైప్లో మెట్లు కట్టి ఉంటాయి. ఆ మెట్ల మీదకి వచ్చి కాళ్ళు కడుక్కొని వెళ్తూ ఉంటారు. ఓకేనా? చూసారు కదా ఇదంతా ఎగ్జిబిషన్. మా ఊరోళ్ళే కదండి, చుట్టుపక్కల ఊరోళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి వెళ్తూ ఉంటారు. అలానే మధ్య మధ్యలో తినడానికి కూడా ఉంటాయండి. <laughs> ఎందుకంటే పిల్లలకి ఉండాలి కదా ఏదో ఒకటి, వాళ్ళకంటూ ఏదో ఒకటి కొనిపెట్టేస్తే సైలెంట్గా ఉంటారు, మనల్ని కూడా ప్రశాంతంగా ఉండనిస్తారు. ఓకేనా? ఇకపోతే ఇక్కడ గేమ్స్ కూడా ఉంటాయండి. ఇది బాల్ గేమ్స్, ఆల్రెడీ చెప్పాను కదా, బాల్ గేమ్స్ బాగా ఆడారు, దీనిలో ఒక ప్రైజ్ వచ్చింది అని. చూడండి ఎంత చక్కగా ఆడారు. ఆడటం అయితే అయిపోయింది. ఇప్పుడు అవన్నీ కౌంట్ చేసి మళ్ళీ మనకి గిఫ్ట్ అనేది ఇచ్చేస్తారు కదా. ఆ గిఫ్ట్ కూడా నేను ఆల్రెడీ ఏమొచ్చింది ఏంటి అనేది మీకు చెప్పేశాను కదా. కాకపోతే ఇంకొకసారి చెప్తానులేండి, చూపించేస్తాను కూడా. ఓకే, ఇవన్నీ కౌంట్ చేస్తారండి. కౌంట్ చేసి ఆ కౌంటింగ్లో ఏ నెంబర్ ఉంటే ఆ నెంబర్లో ఏ ప్రైజ్ ఉంటే ఆ ప్రైజ్ని మనకి ఇస్తూ ఉంటారు. అలానే దువ్వెన వచ్చిందండి బావకి, చెప్పాను కదా దువ్వెన. అదే కొనుక్కుంటే అంతసేటు ఉండదు, కాకపోతే ఆడుకున్నప్పుడు మనం గెలుచుకున్నామంటే ఆనందం వేరు కదా, ఆడిన ఆనందం వేరే అండి కదా. అందుకేనండి. చూసారా ఈ షాప్, ఇక్కడైతే అందరూ చాలామంది వచ్చి ఆట ఆడుతూ ఉన్నారు. ఏది గిఫ్ట్గా వచ్చింది అనేది కాదండి మనకి, మనం ఆడుకున్నాం, చక్కగా సందడి సందడిగా ఉన్నాం, అంతే, ఎంజాయ్ చేసాం. సంబరం అంటే సంబరంగానే ఉండాలి కదండి, ఏమంటారు? అవునంటారా కాదంటారా? ఇదేనండి బాల్స్ షాపు. ఇక్కడైతే చాలామంది వచ్చి చక్కగా ఆడుతూ ఉన్నారు, ఏదో ఒక ప్రైజ్ తీసుకుని వెళ్తూ ఉన్నారు. అది చిన్నదో పెద్దదో ఏదైనా కానివ్వండి, అదొక ఆనందం అంతే. అట్లా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చూసారా? మళ్ళీ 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 అంతేనండి, ఎన్నిసార్లు మనం ఆడి చేసినా కూడా అది అలానే ఉంటుంది. ఆట మాత్రం మారదు కదా. మనకి వచ్చే ప్రైజులు మారవు. ఎందుకంటే ఏదో పెద్దది వచ్చేస్తుంది అని ఆలోచనతో ఉంటాము. బట్ మనకు అక్కడికి వెళ్తే దువ్వెనలు, లేకపోతే టీ వడపోసుకునేవి, పెన్నులని అట్లా చిన్న చిన్నవే వస్తాయండి ఎప్పుడు చూడు. అక్కడ చూపించడం మాత్రం పెద్ద పెద్దవి చూపిస్తారు, మనకు వచ్చే మాత్రం చిన్నవే చూపిస్తారు. ఏం చేస్తాం, మనకు వచ్చిన నెంబర్ అదే కదా మరి. మనకి ఏ నెంబర్ వస్తే ఆ నెంబర్లో ఉన్నదే ఇస్తారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు కదా. అది కాక ఇట్లా చిన్న చిన్న షాపులు కూడా పెట్టుకుంటూ ఉంటారండి బండ్ల మీద. చూసారా బొమ్మలు, ఇవన్నీ పింగాణి బొమ్మలు, గాజు బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇది కూడా గేమ్ అండి, చెప్పాను కదా వాలీబాల్ గేమ్ అంట. గ్లాసెస్ పెట్టారు, ఒక బాల్ ఇస్తారు, బాల్ పెట్టి కొట్టాలంట, గ్లాసెస్ అన్నీ పడిపోవాలంట, అప్పుడు ప్రైజ్ ఇస్తారంట. ఓకే, ఇవన్నీ షాపులండి. చిన్నపిల్లలకి బొమ్మలు, అలానే లేడీస్కి గాజులని ఉంటాయి కదా, జళ్ళకని, క్లిప్పులని, పిన్నిస్లని, లేడీస్కి ఐటమ్స్ అనమాట అవన్నీను ఉన్నాయి. ఇకపోతే ఇదైతే చిన్నపిల్లలు ఆడుకోవడానికి బొమ్మలండి, వంట సామాను బాగున్నాయండి. వీటిలో నేనైతే కొన్ని తీసుకున్నాను, ఎందుకంటే చిన్న చిన్నవి చూడగానే తీసుకోవాలి అనిపిస్తుంది కదా. అలానే ఫ్యాన్సీ ఐటెం తెలిసిందే కదా, గొలుసులు, గాజులు, క్లిప్స్, మెళ్ళ వేసుకునేవి చైన్స్ అని ఇట్లా రకరకాలు ఉంటాయి కదా, అలానే తీసుకున్నానండి. చూసారా ఫ్లవర్స్ ఎంత చక్కగా పెట్టారో. ఇవి సైడ్ పెట్టుకొని అమ్ముతున్నారండి, చాలా బాగున్నాయి, డెకరేటివ్గా ఉంటాయి కదా. ఓకే, ఇవన్నీ బొమ్మలండి, బొమ్మల షాపులు, బొమ్మల షాపులు, అన్ని బొమ్మలు, అన్ని రకాల బొమ్మలు దొరుకుతున్నాయండి. ఒక్కసారి ఇక్కడికి వచ్చాము అంటే అన్ని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. నేను ఇంకా కొన్ని కొన్ని షాప్స్ కవర్ చేయలేదండి, టైం కుదరలేదు. బట్ ఇంకోసారి వెళ్తే మాత్రం నేను మిగతావి కూడా కవర్ చేస్తాను. ప్రస్తుతానికి మాత్రం నేను కవర్ చేసి చూపించాలి అనుకున్నాను, అదేవిధంగా చూపిస్తున్నాను. ఇవన్నీ బొమ్మల షాపులండి. అలానే గాజులు, జళ్ళకని ఇవన్నీ ఎక్కువ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉండే షాప్స్ మాత్రం ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎక్కువ లేడీస్ పిల్లలే కదండి వెళ్తూ ఉంటారు టెంపుల్కి అనగానే, వాళ్ళకి కావాల్సినవన్నీ ఉంటాయి. అలానే పిల్లలు అనగానే లేడీస్ ఉండొచ్చు, జెంట్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు కదా. వాళ్ళకి కావాల్సిన బొమ్మలు ఆడుకోవడానికి అన్నీ ఉన్నాయండి, అన్ని రకాలు ఉన్నాయి. చిన్నవాళ్ళ కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నీ అందరికీ కావాల్సినవన్నీ అందుబాటులో చక్కగా దొరుకుతూ ఉంటాయండి.
చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. చూసిన కొద్దీ చూడాలనిపిస్తుంది. వెళ్ళాము అంటే తిరిగి రావాలనిపించదు. టైం అసలు తెలియనే తెలియదండి తెలుసా. ఎందుకంటే అవి ఇవి చూస్తూ చూస్తూ ఉంటాం కాబట్టి మనకి టైం అనేది తెలీదు. ఇక్కడ ఐటమ్స్ బాగున్నాయండి. అలానే కొనుక్కోవడానికి కూడా రీజనబుల్గానే ఉంది రేటు కూడా. ఓకేనా? నేనైతే కొన్ని కొన్ని షాపింగ్ చేశానండి. ఇదైతే వ్యూ బాగుందని చెప్పి ఒక పిక్ దిగానండి. చెప్పాను కదా చెరువు అని, ఆ చెరువు దగ్గర పిక్ దిగాను. ఇకపోతే ఎగ్జిబిషన్ అని చెప్పాను కదా, ఇప్పుడు దీనిలో మా వాడు ఉన్నాడండి, మా హేమంత్ ఉన్నాడు తెలుసా. హేమంత్ ఎక్కాడు, ఇది ఒకటి ఎక్కాడు. నెక్స్ట్ టైం మళ్ళీ వెళ్ళినప్పుడు ఇంకొకటి ఎక్కాడు. ఓకేనా? ఇవన్నీ అక్కడ ఎగ్జిబిషన్లో పెట్టారండి. చాలామంది చక్కగా వస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. మీకు కుదిరితే మీరు రండి, వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి. ఎందుకంటే ఇది మేము చెప్పేది కాదు, మేము ఒకరిమే ఎంజాయ్ చేసేది కాదు. అందరూ వచ్చి అందరూ ఉపయోగించుకుంటారండి, వినియోగించుకుంటారు. ఓకే. ఇకపోతే చిన్న చిన్న సామాన్లు అనేటప్పటికీ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అలానే మా అమ్మగారు కూడా షాపింగ్ చేయడానికి వెళ్ళారు. అందుకే ఉంటుంది కదా అని ఒక పిక్ కొట్టేశాను, ఒక వీడియో తీసేసాను. పోతే గాజులండి, అమ్మవారి దగ్గరికి వచ్చాము అంటే గాజులు ఇంట్రెస్ట్గా చూసుకుంటారు లేడీస్ అంటే. కానీ గాజులు కూడా చాలా బాగున్నాయండి. నేను కూడా తీసుకున్నాను, చాలా బాగున్నాయి. ఎవరికి కావాల్సినవి వాళ్ళండి. ఈ వయసు వాళ్ళు ఆ వయసు వాళ్ళు అని లేదు, అందరికీ అందుబాటులో ఉన్నాయి. అన్నీ చక్కగా అందుబాటులో ఉండటమే కాదు, రేటు కూడా రీజనబుల్గానే ఉన్నాయండి. మరి పాపం వాళ్ళు కూడా షాప్లో పెట్టుకున్నారు అంటే వాళ్ళకి రూపాయి రావాలి. ఎందుకంటే అక్కడ పెట్టుకున్న వాళ్ళు అక్కడ వాళ్ళకి కూడా కట్టాలి కదండి. అవి ఇవి అన్నీ చూసుకుని వాళ్ళు బేరం చేసుకుంటున్నారు. వాళ్ళకి నచ్చితే ఇస్తారు, నచ్చపోతే ఇవ్వరు. కొనేవాళ్ళు కొంటారు, లేని వాళ్ళు లేరు కదా. ఎవరిష్టం వాళ్ళది. ఓకేనా? ఇకపోతే ఇక్కడ తినడానికి చాలా రకాలు ఉన్నాయండి. ఇందాక చూపించాను కదా చాక్లెట్, అట్లానే పానీపూరి అని, మసాలా అని చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. ఇవే కాదు, ఎన్వి ఐటమ్స్ కూడా ఉన్నాయి. అంటే ఏమంటారు, చికెన్ పకోడీ ఇంకేంటో అంటూ ఉంటారు కదా, అట్లా రకరకాలు చాలా రకాలు ఉన్నాయండి. ఇవి తిరిగే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు, చక్కగా తినేవాళ్ళు తింటూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. చూసారా మా హేమంత్ ట్రైన్ ఎక్కాడు, ఎక్కి చక్కగా ఎంజాయ్ చేశాడు. మేనకోడల్ని తీసుకుని వెళ్ళాడు. మేనకోడలు మా హేమంత్ ఇద్దరు చక్కగా తిరిగి ఎంజాయ్ చేసి వచ్చారండి. చూస్తున్నారుగా, నేను ఆల్రెడీ చూపించాను కదా వీళ్ళు తిరగడం అనేది మొత్తం వీడియో తీసి.
అట్లా అండి. ఇదైతే ఏముందండి, చిన్న పిల్లలతో సహా ఎక్కచ్చు, భయం అనేది ఏమీ ఉండదు. ఓకేనా? మిగతా అంటే పైనుంచి కిందకు వచ్చినాయని, పైనుంచి కిందకి తిరుగుతున్నాయని, క్రాస్గా తిరుగుతున్నాయని, ఎడాపెడా తిరుగుతున్నాయని అలా భయపడుతుంటారు. ఇది ట్రైన్ అయితే ఏముంది, ఏమీ ఉండదు కదా, పిల్లలు ఎక్కినా కూడా ఏమీ కాదు. అంటే వాళ్ళకి భయము ఉండదు, అలా అని మనం కూడా భయపడాల్సిన పని ఏమీ ఉండదు. చక్కగా ఫ్రీగా ప్రశాంతంగా రౌండ్లు వేస్తారు. ఆ రౌండ్స్ అన్నీ వేసిన తర్వాత మళ్ళీ స్టాప్ చేయగానే దిగి వచ్చేస్తారు. అంతేనండి. పిల్లలు మాత్రం చక్కగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే అక్కడ ఎక్కాము అంటే చుట్టుపక్కల ఉన్నవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి కదా, అందుకే చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కటి ఎక్కినా చాలు మొత్తం అంతా ఎగ్జిబిషన్ కనిపిస్తుంది, టెంపుల్ కనిపిస్తుంది. అందుకే వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉంటారండి. ఓకేనా? ఇకపోతే దీని దగ్గర చిన్నపిల్లలు ఎక్కేవి ఉన్నాయండి. ఇది అయితే ఎందుకు తీసానంటే చిన్నపిల్లలు ఎక్కారండి పైకి. అక్కడ ఎక్కి పైనుంచి జారుతూ ఉండే ఆట అనమాట అది. పిల్లలు ఒకవేళ జారినా కూడా ఏమీ కాదు, అది ఉత్త బెలూన్ టైప్లోనే ఉంటుంది, గాలి కొట్టిన బెలూన్ టైప్లో ఉంటుంది. పైకి ఎక్కినాక ఏం చేశారంటే ఎక్కడం మాత్రం ఎక్కేశారు, దిగేటప్పటికి భయం వేసి అక్కడికి ఎక్కినాక అమ్మ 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 అని చెప్పి పిల్లలు పిలుస్తూ ఉంటే అయ్యో అనిపించింది. వాళ్ళ ఇంకే చూస్తూ ఉండిపోయానండి. ఒక పక్క హేమంత్ వాళ్ళు కూడా ఇది ట్రైన్ ఎక్కారు, దాని ఆపోజిట్లో అది ఉండేటప్పటికి నేను ఇటు అటు రెండు చూస్తూ కవర్ చేస్తూ ఉన్నాను. కానీ చిన్న పిల్లలు కదండి, వాళ్ళకి ఏం తెలుస్తుంది. ఎక్కడమంటే పాపం ఎక్కేశారు, దిగేటప్పుడు కొంచెం చాలా ఇబ్బంది పడ్డారు అంతే. చూసారు కదా. ఇకపోతే ఏంటంటే మా బావ ఆడారని చెప్పాను కదా, అలానే మా మదర్ కూడా ఆడతానన్నారండి. సరే కదా అని చెప్పి ఆడించాను. ఇదిగోండి మా మమ్మీ ఆడుతున్నారు చూడండి. మా మమ్మీకి అయితే ఇది వచ్చిందండి. ఏదో ఒక ప్రైజ్ రాకుండా ఉండదండి, ఏదో ఒక ప్రైజ్ అయితే వస్తుంది. కాకపోతే ఏది వచ్చినా కానీ ఇక దాని గురించి ఏం పట్టించుకోకూడదండి. మనం ఆడుకున్నాం, ఎంజాయ్ చేసాం, వయసుతో పని లేదండి. చక్కగా ఉన్నాం, చక్కగా ఎంజాయ్ చేసాం అంతే. సంబరానికి వెళ్ళాము అంటే ఎవరికి కావాల్సినవి వాళ్ళకి ఉంటాయి, ఎవరి ఎంజాయ్మెంట్ వాళ్ళకి ఉంటాయి. కావాల్సిందల్లా మనీయేనండి, ఎందుకంటే ఇవన్నీ తట్టుకోవాలి కదా. అందుకే మరి అప్పుడప్పుడు మగవాళ్ళని కూడా తీసుకెళ్తూ ఉండాలి. ఎందుకంటే ఎప్పుడూ మన పర్సులో డబ్బులే చేసుకుంటే బాగోదు కదండి, వాళ్ళ జేబులో డబ్బులు కూడా కొంచెం ఖర్చు పెడుతూ ఉండాలి కదా.
అందుకేనండి నేను కూడా మా బావని తీసుకెళ్ళాను. ఒకసారి అయితే వెళ్ళొచ్చాము. ఇక మా పిల్లలు అంటారా, ఈ 11 రోజులు కూడా సంబరంలో ఉంటూనే ఉంటారండి. అలానే చిన్న పిల్లలు తిరిగేది చూసారా, చక్కగా తిరుగుతూ ఉంటుందండి. చూసారా, వీటిలోనే రకరకాలు ఉంటాయండి. గుర్రం బొమ్మలని ఉంటాయి, కార్లని, బైక్స్ అని అట్లా రకరకాలు రకరకాలు ఉంటూ ఉంటాయి కదా. పిల్లలకైతే బాగుంటుంది. అలానే మా మదరు మసాలా అన్నారు, మసాలా తీసుకున్నాము. గేమ్ అన్నారు, గేమ్ ఆడించాము. అయిపోయినాక మొత్తం ఒక చుట్టు చుట్టామండి, గుడి చుట్టూరు ప్రదక్షిణ అయిపోయింది. ఈ ట్రాఫిక్లో కూడా జనాలు ఏమన్నా ఇబ్బంది పడతారేమో అని పోలీసులు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా తిరుగుతూ ఉన్నారండి. వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు కదా, ఎవరికి ఉండే పనులు వాళ్ళకు ఉంటూ ఉంటాయి. ఐస్ క్రీమ్ అండి, ఐస్ క్రీమ్ తిన్నారు. అలానే షాపింగ్, మళ్ళీ ఒక షాపు కాదు కదండి, ఎన్నో రకాల షాపులు ఉన్నాయి. మరి అవన్నీ చూడాలి, చూసిన చోట ఏది నచ్చితే అది కొనుక్కోవాలి కదా, ఓకేనా. ఇదైతే పైకి వెళ్ళినాక ఆపుతారండి. అలా ఆపినప్పుడు మాత్రం చాలా టెన్షన్గా ఉంటుందంట. మా అబ్బాయి చెప్పాడు, హేమంత్ చెప్పాడు. అలా ఎక్కి టెన్షన్ పడి, అమ్మ నేను మార్నింగ్ స్కూల్కి వెళ్ళను అని అన్నాడు. ఏంటి అంటే, అది ఎక్కడం వల్ల నాకు టెన్షన్గా ఉంది, నాకు టెన్షన్ తగ్గట్లేదు, నేను వెళ్ళను అని చెప్పి అన్నాడు. అట్లా కాదులే అని చెప్పాను. ఇదిగో ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది మళ్ళీ వాళ్ళ మరదలకి చెప్పాడు, ఎక్కడ ఎక్కి ఇబ్బంది పడుతుందోనని. అలా ఎక్కద్దు అని చెప్పడానికి నుంచొని చూపించాడు. తర్వాత మళ్ళీ అందరం కలుసుకొని మళ్ళీ చక్కగా తిరుగుతూ ఉన్నామండి. ఏ కావాలంటే ఏమయ్యి కొనుక్కుంటూ, మధ్య మధ్యలో తింటూ, షాపింగ్ చేసుకుంటూ, మాట్లాడుకుంటూ, ఎంజాయ్ చేస్తూ చక్కగా ఎంతో హ్యాపీగా గడిచిపోతూ ఉంటుందండి సంబరం అంటే. చూసారు కదా, చిన్న పిల్లలు ఆడుకునేయండి సామాన్లు. మనం కిచెన్లో ఎలాంటి సామాను ఉంటుందో పిల్లల ఆటల్లో కూడా అలాగే కిచెన్ సామాన్ అనమాట. దాంతోపాటు డెకరేషన్గా పెట్టుకోవడానికి బొమ్మలు కూడా ఉన్నాయి, పెట్టుకోవచ్చు. డెకరేటివ్ సామాన్లు కూడా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అలా తీసుకొని చేసుకోవచ్చు. కిచెన్స్, కళ్ళజోడు, నేను కళ్ళజోడు ఒకటి తీసుకున్నానండి, చూపించాను కదా వీడియోలో చేశాను కదా, ఓకేనా. కీచైన్ తీసుకున్నాము, కళ్ళజోళ్ళు తీసుకున్నాం, గాజులు తీసుకున్నాం, పిల్లలకి కిచెన్ సామాన్ తీసుకున్నాం, అలానే పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు తీసుకున్నాం. అట్లా కొన్ని కొన్ని రకాలు తీసుకున్నామండి. గాజులు తీసుకున్నాం, గొలుసులు తీసుకున్నాం. ఎందుకంటే ఏదన్నా చూసి నచ్చింది అంటే కావాలి అనిపిస్తుంది, కొనాలి అనిపిస్తుంది కదా. ఇదిగోండి ఒక బొమ్మ తీసుకున్నాం మేనకోడలికి. చిన్న మేనకోడలు ఉందిలేండి, ఈ మేనకోడలు కాదు, చిన్న మేనకోడలికి తీసుకున్నారు.
ఓకేనా? అలానే మన కిచెన్లో పెట్టుకోవడానికి సామాన్లు అండి, పెద్దవాళ్ళకి ఉపయోగపడేటట్టుగా. ఓకేనా? ఇవి చూడండి ఎంత బాగున్నాయో కదా ఉయ్యాలండి. ఆ ఉయ్యాల్లో వినాయకుడు, కృష్ణుడు అట్లా రకరకాలుగా పెట్టారు బొమ్మలు. అంటే అది మన ఇష్టం, మనం ఎట్లయినా పెట్టుకోవచ్చు. ఓకే, అదిగోండి నేనైతే ఆ చైన్ తీసుకున్నాను, ఆల్రెడీ వేసేసుకున్నాను, మీరు చూసేశారు కదా. ఓకేనా? ఇట్లా కొన్ని కొన్ని నచ్చుతాయండి. నచ్చుతాయి అంటే అవి ఉంటేనే అని కాదు, మనం కూడా పెట్టుకుందాం అందరితో పాటు అన్న ఉద్దేశంతో తీసుకుంటూ ఉంటాం కదా. అలానే నేను కూడా కొన్నానండి. చూసారు కదా, ఇవంతా చైన్లు, గొలుసులు, చైన్స్, పూసల గొలుసులు ఇట్లా రకరకాలు ఉన్నాయి. అలానే ఇక్కడ బయట జీడీలు చేస్తూ ఉన్నారండి. జీడీలు, ఖర్జూరం.
పిల్లలు మాత్రం ఇలా తినడానికేనండి అవి ఇవి మధ్య మధ్యలో కొనుక్కొని తింటూ ఎంజాయ్ చేస్తుంటారు. వాళ్ళతో పాటు పిల్లలనే కాదులేండి, పెద్దవాళ్ళు కూడా తింటూనే ఉంటారు కదా. చూసారు కదా, బావ అలానే తిన్నారు, నేను కూడా వాళ్ళతో పాటే అన్నట్టు అప్పుడప్పుడు మధ్య మధ్యలో తింటూ ఉన్నాను. ఈ పానీపూరి అయితే టేస్ట్ చేశానండి. ఎప్పుడు పానీపూరికి అయితే వెళ్ళను, బట్ ఒకసారి తినమ్మా ఒకటి అని అంటే మా అబ్బాయి ప్రిపేర్ చేశాడు, నేనైతే ఒకటి టేస్ట్ చేశాను. ఈ విధంగా ఎంజాయ్ చేస్తూ సంబరాలు సాగిపోయినాయండి.